ప్రస్తుత వివాదం ఏమిటంటే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ అంటే యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్కి సంబంధించి నాలుగు వందల ఎకరాలు ప్రభుత్వము auction ద్వారా అమ్మాలని చెప్పి చూస్తూ ఉంది. దీనికి సంబంధించిన వివాదం అనేది ఇప్పుడు చూద్దాము. దీనికి సంబంధించి ముఖ్యంగా నేను నాలుగు పాయింట్లలో సూటిగా సుత్తి లేకుండా వివరించే ప్రయత్నం అనేది చేస్తాను. ఏంటంటే ఇది పర్యావరణానికి నష్టం కలుగుతుంది అని చెప్పేసి అంటున్నారనమాట. దీనికి ఎక్కువ మంది ఏంటంటే ఇది ఈ నాలుగు వందల ఎకరాల్లో అనేక రకాల చెట్లు ఉన్నాయి. అంతేకాకుండా అనేక రకాల ప్రాణులు అంటే రెండు వందల ముప్పై ఏడు రకాల ప్రాణులు ఉన్నాయి, వన్యప్రాణులు ఉన్నాయి, జంతువులు ఉన్నాయి. వీటన్నిటికీ నష్టం కలుగుతుంది. ఇవన్నీ ఎక్కడికి పోతాయి? దీన్ని భూమిని కొట్టేసేసి చదును చేసేసేసి అమ్మేసేస్తే ఎక్కడికి పోతాయి? పర్యావరణానికి విపరీతమైన నష్టం వస్తుంది. దీనిలో చిన్న చిన్న మరి చెరువులు కానీ ఉన్నాయో మరి అవి కూడా ఉండుంటాయి. వీటి వల్ల నష్టం అవుతుందని చెప్పేసి పర్యావరణ వేత్తలు కానివ్వండి, యూనివర్సిటీ విద్యార్థులు కానివ్వండి ఆందోళన అనేది చేస్తున్నారు. ఇకపోతే కొంత మనం వీటిలో న్యూస్ ఛానల్స్ వల్ల వాటిలో కూడా చూసే ఉంటాం, యూట్యూబ్లో కూడా చూసే ఉంటాం. కొంతమంది దీన్ని ఏంటంటే ఒక అమెజాన్ అడవులతో కూడా పోల్చారనమాట. ఈ నాలుగు వందల ఎకరాల పెద్ద అమెజాన్ అడవులతో పోల్చేశారు. పోల్చేసి మొత్తానికి హైదరాబాద్కి అంతా కూడా ఒక ఆక్సిజన్ డెవలప్ చేసే ఒక ప్లాంట్ లాగా సృష్టించి తమ వాదనలు కూడా కొంతమంది పెట్టారు. ఎక్కడ అమెజాన్ అయితే అడవుల్లో ఎట్లా అయితే ఉపయోగపడుతున్నాయి, ప్రపంచానికి ఆక్సిజన్ సప్లై చేస్తున్నాయి అని చెప్పేసి ఆ విధంగా ఇది కూడా ఈ నాలుగు వందల ఎకరాల వల్లే హైదరాబాద్ అంతా ఆక్సిజన్ వస్తూ ఉంది, ఒక ఊపిరితిత్తుల్లాగా పనిచేస్తున్నాయి అని చెప్పేసి ఒక పెద్ద వాదన కూడా తీసుకొచ్చారనమాట. సరే, ఇప్పుడు అంతకుముందు కూడా హైదరాబాద్లో ఈ గచ్చిబౌలి అంటే సెంట్రల్ యూనివర్సిటీ ఎక్కడైతే ఉందో గచ్చిబౌలి అనేది ప్రాంతం పన్నెండు వందలు రెండు వేలు అట్లా ఎకరాల్లో ఊరవతల అంటే ఊరికి దూరంగా అనేది నిర్మించడం అనేది జరిగిందనమాట. అంటే యూనివర్సిటీ సెంట్రల్ యూనివర్సిటీలు జనరల్గా దూరంగా ఉంటా ఉంటాయి. ఇవి ఇది ఇది కూడా అట్లాగే ఊరవతల అంటే చాలా దూరంగా నిర్మించబడింది. ఇప్పుడు చూస్తున్నాం హైదరాబాద్కి ఇది నడిబొడ్డులోకి వచ్చేసింది అనమాట. ఇప్పుడు నడిబొడ్డులోకి వచ్చేసి దీని పక్కనే ఉన్నటువంటి కోకాపేటలో మనం చూసాము, ఎకరం వంద కోట్లకి auction లో జరిగింది గత ఒకటి రెండు సంవత్సరాల కిందట. మరి వంద కోట్లు ఉంటుందా అంటే వంద కోట్లు దాని విలువ ఇంకా ఎక్కువే ఉంటుంది. యాక్చువల్గా ఏంటంటే ఒక ఎకరాన్ని డెవలప్ చేసి ఎకరాన్ని డెవలప్ చేసేసి నలభై అంతస్తుల్లో ఒక రెండు వందల ప్లాట్లు అట్లా చేసి ఒక రెండు వందల ప్లాట్లు నాలుగు కోట్లు ఐదు కోట్లు విక్రయించడం కూడా ఇంకా ఎక్కువ ఉంటుంది అనమాట. దాని విలువ అనేది చెప్పలేము. అట్లా రియల్ ఎస్టేట్ అనేది ఆ విధంగా డెవలప్ అయిపోయింది. ఇక ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లో భాగంగా ఉందన్నమాట ఈ సెంట్రల్ యూనివర్సిటీ అనేది. అంత డెవలప్మెంట్ అనేది వచ్చింది. ఒకప్పుడు అడవులే ఉండేవి ఇవన్నీ కూడా, ఈ చుట్టుపక్కలంతా అడవులు, పొలాలు కూడా ఉండేవి అనమాట, పంట పొలాలు అట్లా కూడా ఉండేవి. మరి అంతలో హైదరాబాద్ ఒకటి ఒకటి అట్లా కట్ చేసుకుంటా అంటే డెవలప్మెంట్ అట్లా జరుగుతూ జరుగుతా ఈ సెంట్రల్ యూనివర్సిటీ పరిధి కూడా వచ్చి సెంట్రల్ యూనివర్సిటీ ఇప్పుడు హైదరాబాద్లో సెంట్రల్ పేరుకు తగ్గట్టుగా సెంట్రల్ అయిపోయింది అనమాట. అంటే అంటే ఇదో కోణం, అంటే పర్యావరణానికి నష్టం కలుగుతుంది, దీన్ని ఏం చేయకూడదంటే అది అట్లాగే ఉండిపోతుంది. మరి అది అదొక పాయింట్. ఇది సరే, ఇది పర్యావరణవేత్తలు ఉంటా ఉంటారు, వాళ్ళు వాళ్ళ బాధ్యత అది, పోరాడుతూ ఉంటారు. కాకపోతే ఇది పర్యావరణం కింద వస్తుందా లేకపోతే అటవీ శాఖ కింద ఉందా అనేది చూస్తే అటవీ శాఖ కింద అనేది లేదనమాట. అటవీ శాఖ కింద ఉంటే దాన్ని మళ్ళీ సెంట్రల్ లైన్లోకి వస్తుంది, అటవీ శాఖ ఉంది కాబట్టి దీన్ని ఎట్లా చెట్లు ఎట్లా కొట్టేస్తారు అది ఇది అని చెప్పేసి ఇదొక అదొక డిబేటు. ఇది సరే, దీనికి ఏంటంటే ఫస్ట్ పాయింట్ అంటే పర్యావరణానికి సంబంధించి పెద్ద నష్టం అనేది జరుగుతుందని చెప్పేసి పర్యావరణ కార్యకర్తలు కానివ్వండి, యూనివర్సిటీ విద్యార్థులు కానివ్వండి దీని మీద ఫైట్ చేస్తున్నారు. ఫస్ట్ పాయింట్ ఇది. ఇకపోతే రెండవది ఏంటంటే స్టూడెంట్స్. ఈ స్టూడెంట్స్ ఏంటంటే క్యాంపస్కి పరిరక్షించుకోవాలి, మా సెంట్రల్ యూనివర్సిటీ నాలుగు వందల ఎకరాలు పోగొట్టుకుంటే ఎట్లా, ఇది పోయినందువల్ల ఏంటంటే భవిష్యత్తులో ఏదైనా కొత్త కొత్త విద్యా అవకాశాలు వస్తే కానీ కొత్త కొత్త కోర్సులు ఎక్స్పాన్షన్లు కానీ తగ్గిపోతుంది కదా, మాకు అవకాశాలు తగ్గిపోతాయి కదా అని చెప్పి యూనివర్సిటీ విద్యార్థులు వాళ్ళ గోల వాళ్ళు చేస్తూ ఉన్నారు. అంటే ఏంటంటే ఇక్కడ యూనివర్సిటీ విద్యార్థులు అంటే ఇప్పుడు యూనివర్సిటీ విద్యార్థులుగా ఉంటారు, రేపు ఎక్స్ విద్యార్థులు ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు అయిపోయినా బయటికి వెళ్ళిపోతూ ఉంటారు. ఇప్పుడు ఏంటంటే యూనివర్సిటీ మనం ఆలోచిస్తే సెంట్రల్ యూనివర్సిటీలో చదివే కోర్సులు ఇప్పుడు వాళ్ళు ఎంతవరకు అప్డేట్ అవుతున్నారు, స్టూడెంట్స్కి కావాల్సిన విధంగా వాళ్ళ కోర్సులు ఉంటున్నాయా అనేది కూడా మనం చూడాల్సిన అవసరం కూడా ఉంటుంది. అంటే ఎక్స్పాన్షన్ అవుతాం అనేది అది వేరే సంగతి. ఇప్పుడు ఇంకా విద్యార్థులు అంటే కేవలం విద్యార్థులని కాదు, అంటే స్టూడెంట్స్ యూనియన్స్ అనమాట. వీళ్ళు యూనియన్స్ పేరుతో వీళ్ళు స్టూడెంట్స్ చేస్తూ ఉంటారు అనమాట. మామూలుగా రెగ్యులర్గా చక్కగా చదువుకుని బయటికి వెళ్ళే విద్యార్థులుగా వాళ్ళకి ఇప్పుడు యూనివర్సిటీ అంటే స్టూడెంట్ అంటే ఇప్పుడు వాళ్ళ స్టూడెంట్, ఇప్పుడు స్టూడెంట్ రేపు స్టూడెంట్లు కాదు కదా, వాళ్ళకి వచ్చే నష్టం అనేది ఏముంటుందో మరి ఇక్కడ తెలవట్లేదు. ఇప్పుడు ఎక్స్పాన్షన్ అయిందనుకోండి, కోర్స్ ఎక్స్పాన్షన్ అయితే గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ ఇంకో చోట వాళ్ళకి స్థలం ఇస్తుంది, జరుగుతూ ఉంటుంది, అది వేరే యాంగిల్ అనమాట. ఇదొక ఇదొక గోల మళ్ళీ. అంటే స్టూడెంట్స్ మా అవకాశాలు పోతున్నాయి, యూనివర్సిటీకి సంబంధించిన భూమి ఇవ్వటానికి లేదనేది ఇదొకటి. ఇకపోతే మూడవ ఇంకోటి ఏంటంటే సమస్య, ఈ రాజకీయ సమస్య. ఇంకా పొలిటికల్ యాంగిల్ అనేది ఎడ్డమంటే తడ్డమంటానే ఉంటారు కాబట్టి ప్రభుత్వం ఒకటి చేస్తే వీళ్ళు ప్రతి దానికి వ్యతిరేకంగా చెప్పాలి, వాళ్ళ ప్రతిపక్షాలు అంటే వాళ్ళ బాధ్యత అనమాట అది అనుకోవాలి. అట్లాగే ఇప్పుడు
వివిధ విద్యార్థి సంఘాలకు సంబంధించిన బృందం దాదాపు రెండు మూడు రోజుల కిందట, మళ్ళీ తర్వాత ఈరోజు ఈరోజు తెలంగాణ భవన్కి వచ్చి ఇక్కడ ఉన్న మా అందరితో కూడా సమావేశమై అక్కడ నెలకొని ఉన్న పరిస్థితుల మీద మా అందరికీ కూడా వివరించి చెప్పడం జరిగింది. అసలు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ఏర్పడిందే ఆనాడు మొదటి దశ తెలంగాణ ఉద్యమం జరిగిన తర్వాత.
bjp కానివ్వండి, trs కానివ్వండి, వీళ్ళు ఏంటంటే అది ఎట్లా అమ్ముతారు, నాలుగు వందల ఎకరాలు దీని కదా, ప్రభు రాష్ట్ర ప్రభుత్వానికి అమ్మే హక్కు లేదు, యూనివర్సిటీ పాడైపోద్ది, పర్యావరణానికి నష్టం వస్తుందని వీళ్ళకి వత్తాసు పలకటం అనేది జనరల్గా వాళ్ళ బాధ్యత వాళ్ళు అనేది చేస్తూ ఉన్నారనమాట. ఇది ఒక ఇదొక పరిస్థితి. ఇకపోతే నాలుగవ పరిస్థితి మనం చూస్తే ఇది ప్రభుత్వానికి సంబంధించిన ప్రభుత్వ యాంగిల్ అనమాట. ప్రభుత్వం ఏం చెప్తా ఉంది?
రాష్ట్ర ప్రభుత్వం తరఫున స్పష్టంగా ఇటు అక్కడ ఆందోళన పడతా ఉన్న విద్యార్థులకు కానీ, అదేవిధంగా అక్కడున్న ఉపాధ్యాయ సిబ్బందికి కానీ, యూనివర్సిటీకి సంబంధించిన ఇతర సిబ్బంది, మేము రాష్ట్ర ప్రజలకి యావత్ విద్యార్థి లోకానికి సంబంధించి యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన ఆస్తి కానీ, ఒక ఇంచు భూమి కానీ ప్రభుత్వం తీసుకోలేదు. ఇది స్పష్టం.
ఈ విధంగా సమస్య అనేది ముడిపడి ఉందన్నమాట. ఇప్పుడు చెప్పిన నాలుగు పాయింట్లలో మొదట ఏంటంటే పర్యావరణం అని చెప్పి ఆ గోల్ చేసేవాళ్ళు ఒకటి, పర్యావరణానికి నష్టం అయిపోతుంది అని చెప్పి అదొకటి. ఇంకా విద్యార్థులు అదొకటి, యూనియన్ ముసుగు అనేది ఉంటుంది, మాకు ఇది అయిపోతుంది, నష్టం అయిపోతుంది యూనివర్సిటీకి లాస్ అని చెప్పి అదొకటి. ఇంకోటి మూడోది అంటే ఇక పొలిటికల్ యాంగిల్ ఎప్పుడు ఉంటానే ఉంటుంది. అది మామూలుగానే వాళ్ళు అధికారులు ఉంటే ఒక మాట మాట్లాడతారు, ప్రతిపక్షంలో ఉంటే ఒక మాట మాట్లాడతారు, అది మామూలుగా జరిగేది. ఇక ప్రభుత్వం అనేది కరెక్ట్గానే డిఫెండ్ చేస్తున్నట్టుగానే ఉంది. ప్రభుత్వం ఏంటంటే మా అంటే ప్రభుత్వం క్లియర్గా చెప్పేది ఏంటంటే జీవోలు కూడా చూపిస్తున్నారు వాళ్ళు. మాకు రెండు వేల నాలుగులో మాకు ఒక డిస్ప్యూట్లో మేము గెలిచాము, ఇది అంటే ఈ ఈ భూమి అనేది బదలాయం చేయబడిపోయింది చేయబడింది స్టేట్ గవర్నమెంట్కి, దీని మీద సర్వ హక్కులు మాకే ఉన్నాయి కాబట్టి మేము దాన్ని డెవలప్మెంట్కి ఇచ్చుకుంటాం. ఏముంది, డెవలప్మెంట్కి ఇచ్చి ఒక ఐటీని డెవలప్ చేస్తాం, IT develop చేసి విద్యా ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెంచుతాం. అంటే ఇప్పుడు ఒకటేంటంటే ఈ నాలుగు వందల ఎకరాలు అమ్మడం వల్ల నలభై వేల కోట్లు, యాభై వేల కోట్లు, అరవై వేల కోట్లు వస్తాయి గవర్నమెంట్కి. అవగాహన అయిపోదు కదా. తర్వాత వీళ్ళు చెప్పేది ఏంటంటే IT మరియు ఇతర రంగాలు. ఇప్పుడు యాక్చువల్గా ఇదంతా గచ్చిబౌలి ఇవన్నీ ఏంటంటే మన కళ్ళ ముందే కనబడుతూ ఉంటుంది అనమాట. అంటే ఒక IT అభివృద్ధి ఎంతవరకు ఏ స్థాయిలో ఉందనేది మనకు కనబడుతూ ఉంటుంది. ఈ నాలుగు వందలు కూడా ఎకరాలు కనీసం రెండు వందల ఎకరాల్లో డెవలప్ చేసినా కూడా ఐటీని తారాస్థాయిలో అభివృద్ధి చేసే అవకాశం ఉంటుంది అనమాట. దీనివల్ల కనీసం ఈ నలభై వేల కోట్లు, యాభై వేల కోట్లు ఇట్లా ఆదాయం ఒక ఒకసారి రావడమే కాకుండా ఈ IT ఏదైతే ఇండస్ట్రీలు పెడతా ఉంటారో వాళ్ళ మీద రెగ్యులర్గా ప్రతి సంవత్సరం వాళ్ళు కట్టే ట్యాక్సులు కానివ్వండి, పన్నులు కానివ్వండి, యూసేజ్ ఛార్జెస్, ఎలక్ట్రిసిటీ, రకరకాల ఛార్జెస్ అనేవి వాటి ద్వారా కూడా గవర్నమెంట్కి ఇన్కమ్ వస్తూనే ఉంటుంది కదా. ఇది క్యుములేటివ్గా వచ్చే ఇన్కమే కదా. ఒకసారి అమ్మేశారు అయిపోయింది అనేది వాళ్ళు ఎక్కడికి తీసుకుని వెళ్ళిపోవట్లేదు కదా. మన రాష్ట్రంలో భూమి మన రాష్ట్రంలో ఉంటుంది, భూమిని ఏమి తీసుకుపోవట్లేదు కదా. అదొక అదొక పరిస్థితి అనమాట. అంటే విద్య ఉద్యోగాలు కల్పించాలి అనేది ప్రభుత్వం యొక్క బాధ్యత. కల్పిస్తానికి మరి ఉన్న భూమిని ఉన్న వనరులను ఉపయోగించుకోకుండా ఎట్లా చేస్తారనేది ఒక సమస్య అనమాట. ఈ విధంగా ఇప్పుడు గవర్నమెంట్ అనేది ఈ విధంగా భూముల్ని అమ్మేసి అమ్మేసి నందువల్ల అక్కడ అమ్మి వేరే దానికి తరలిస్తున్నారు. ఇక్కడ ఏంటంటే ఒక రూపం నుంచి ఇంకో రూపంకి వెళ్ళిపోతుంది అభివృద్ధి, అంతే తప్ప ఇక్కడేమి నష్టం వచ్చేది అనేది లేదనేది ఈ ప్రభుత్వ వాదన. వీటికి సంబంధించిన నాలుగిట్లో ఇప్పుడు పర్యావరణవాదులు మాట్లాడేది కరెక్టా, స్టూడెంట్స్ మాట్లాడేది కరెక్టా, లేకపోతే రాజకీయ నాయకులు మాట్లాడేది కరెక్టా, ఫైనల్గా ప్రభుత్వం చేసే వాదన కరెక్ట్గా ఉందా అని చెప్పి మనం ఆలోచించుకోవలసిన అవసరం అనేది ఎంతైనా ఉంది. దీనికి సంబంధించి మీకు ఈ నాలుగిటిలో పైన చెప్పిన మనం డిస్కస్ చేసిన ఈ నాలుగిటిలో ఎవరి విధానం బాగుంది, ఎవరు కరెక్ట్ అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి.